అమరావతిలో ఈరోజు బ్యాంకులు భూమి పూజ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఇవాళ భూమి పూజ చేయటం మేము ఎంతో గర్వపడుతున్నాం. అమరావతి అభివృద్ధి చెందటంలో ఒక ముఖ్య పాత్రగా ఇవి బ్యాంకులు ఇవాళ వచ్చి శంకుస్థాపన చేయటం అంటే ఎంతో గర్వకారణం. అభివృద్ధిలో కూడా ఈ బ్యాంకులు కూడా ఒక భాగం. ఎందుకంటే ఈ బ్యాంకుల వల్ల కొన్ని వేల మందికి ఇక్కడ ఉపాధి జరిగిద్ది. ఎందుకు అని అంటారేమన్నా, ఇక్కడ కొన్ని వందల మందితో పాటు వ్యాపారస్తులు ఇక్కడికి వస్తారు. వ్యాపారస్తులతో పాటు కొన్ని సమస్యలు కూడా ఇక్కడికి వస్తాయి. ఎందుకంటే దానివల్ల ఏమైందంటే ఇక్కడ అభివృద్ధి చెందిద్ది. దీనివల్ల ఏమైందంటే ఈ రాజధాని యొక్క ప్రభావం అంచెలంచెలుగా ఎదిగిద్ది. దీని కూడా
ఏది అసలు వర్క్ ఏం జరగట్లేదు, ఇక్కడ పరిపాలన ఏం జరగట్లేదని వైసీపీలు మాట్లాడుతున్నారు.
ఒక్కసారి వైసీపీ నాయకులు కానీ, వైసీపీ కార్యకర్తలు కానీ కానీ వాళ్ళ ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడికి వచ్చి ఎన్ని ఒక్కసారి వచ్చి చూడమని వాళ్ళని వాళ్ళ కళ్ళతో చూస్తే ఇక్కడ అభివృద్ధి చెందుతుంది. మీ మీడియాను కూడా తీసుకురండి, దాన్ని చూపించండి. మీరు ఎక్కడో ఒక గుంతలో చోట చూపించి దాన్ని చూడటం తప్పు అంటే మీరు దీన్ని అభివృద్ధి ఎక్కడ జరుగుతుందో అక్కడ చూడండి. ఇక్కడ కొన్ని వందల ఎకరాలు అభివృద్ధి చెందుతుందండి. ఇవాళ అభివృద్ధి తొందరగా కావాలంటే వాళ్ళకు భూమి మనం కావాల్సింది ఇస్తే వాళ్ళు తొందరగా వచ్చి ఇవాళ వందల కోట్లు పెట్టుబడి పెట్టుకున్న దాని మీద మన పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వటానికి వాళ్ళకి యువతకి తొందరగా ఎంప్లాయ్మెంట్ దొరికింది. ఇక్కడ దీని భూమి ఇచ్చినందువల్ల యువతకి బంగారు భవిష్యత్తు వస్తుంది. దానివల్ల ఏమైందంటే అమరావతి చిన్న చిన్నగా అభివృద్ధి చెందిద్ది.